ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణము సమయము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి తెల్లవారుజామున ఒకటి ముప్పై ఆరు నిమిషాల మధ్య కాలంలో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున జరగ జరగబోతుంది. దీని యొక్క ప్రభావం వల్ల దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రపంచంలోనూ కొన్ని మార్పులు సంభవిస్తాయి. తద్వారా కొంతమంది రాశులకు రాజయోగాలు, కొంతమంది రాశులకు చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మేము ఏమి చెప్పినా పండితులు సిద్ధాంతులు వారు కూడా ఏం చెప్పినా జ్యోతిష్యం అనేది ఒక వర్షం బాగా వస్తున్న సమయంలో ఎవరైతే గొడుగు గొడుగు పట్టుకొని ఉంటారో వారికి మేలు జరిగినట్టు, జ్యోతిష్యాన్ని నమ్మిన వారికి మేలు అనేది నమ్మని వారికి మేలు అనేది కాకుండా మేము చెప్పేటువంటిది ఒక గొడుగులా పనిచేస్తుంది అని మేము ఈ యొక్క శాస్త్ర ప్రకారం చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క గ్రహణం తర్వాత ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి, ఏ రాశులు ఇబ్బంది పడతా ఇబ్బంది పడతారు అనే విషయాల గురించి మనము ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాము. కనుక మీకు ఏమైనా సందేహాలు ఉన్నా నివృత్తిపరచడానికి తప్పనిసరి క్రింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మీరు ఏ ఏ సందేహాలైనా అడగవచ్చు. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.